మీరందరూ కూడా ఒక ఆత్మ సంబంధమైన మందిరము, మీరందరూ కూడా దేవాలయములో సజీవ రాళ్ళు, మీ అందరూ క్రీస్తు రక్తమును బట్టి అక్షయానుబంధం ఏర్పరచబడినటువంటి వారు, దేవుని సొత్తు, పరిశుద్ధ జనము, రాజులైన యాజక సమూహము, మీరంతా కలిసి ఒక కుటుంబము అని చెప్తున్నాడు. భార్యాభర్తలుగా ఉన్న కుటుంబానికే కాదు, క్రీస్తు సంఘముగా అనేక మంది వ్యక్తులంగా మనమంతా ఉన్నాం కదా, మనందరం కలిసి కూడా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబము అని మాట్లాడుతున్నాడు. ఏమిటి ఈ కుటుంబం స్పెషల్ అంటే, ఈ కుటుంబం భూమి మీద ఉన్నటువంటి అన్ని కుటుంబాల వంటిది కాదు. ఇది ప్రత్యేకమైన కుటుంబం, ఇది దేవుని కుటుంబం. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు ఏర్పరచుకున్న కుటుంబం, క్రీస్తులో దేవుడు ఎన్నుకున్న కుటుంబం. మీరు విడివిడిగా ఇప్పుడు ఎవరి ఫ్యామిలీల వాళ్ళుగా ఉన్నా మీరు అందరూ కలిసి ఒక సంఘంగా గ్యాదర్ అవుతున్నట్లే, రేపు నిత్యత్వంలో ప్రవేశించిన తరువాత మనమంతా కలిసి ఒక శాశ్వతమైన అక్షయమైన కుటుంబంగా పరిగణించబడతాం. మనందరి కుటుంబానికి పెద్ద దేవుడు అవుతాడు. ఆయన మన కుటుంబ పెద్ద, మన కుటుంబ యజమానుడు, మన కుటుంబానికి నాయకుడు, తండ్రి, రాజు అన్ని. ఇక ఆయనతో కలిసి నిత్యత్వమంతా మనం ఉండబోతా ఉన్నాం. కాబట్టి మీరు అక్కడికి పోయిన తర్వాత అవన్నీ చూద్దాంలే, ఇక్కడ ఎవరు బతుకు వాళ్ళు బతుకుద్దాంలే అనుకోవద్దు. మీరందరూ కలిసి ఒక కుటుంబంగా ఉండుటకు పిలువబడ్డారు, క్రీస్తునందు ఐక్యపరచబడ్డారు. కుల, మత, జాతి, బీద, ధనిక విభేదాలు ఏవి చూపక అందరూ కలిసి ఏక మనస్సు గలవారై ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు పాలు పంపులు పొందేటట్టు, మీ తోటి వారికి చేయగలిగినంత మేలు మీరు చేయునట్లు మీరు జాగ్రత్త పడండి. ఇది దేవుని పిల్లలకు తగింది.